నా పేరు మరియమ్మ అండి. మాది వేమునిపల్లి గ్రామం అండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే అండి, మా కుటుంబంలో ఎవరికి ఆడపిల్లలే కానీ మగ పిల్లలు లేరండి. మా పిల్లలకి ఏంటి, మా తోటికోడళ్ళ పిల్లలకి ఏంటండి. అప్పుడు ఇసాకయ్య గారు ప్రార్థనకు వస్తా ఉండగా మా చిన్న అమ్మాయి ప్రెగ్నెంట్ అయిందండి. ప్రెగ్నెంట్ అయ్యాక ఇసాకయ్య గారి దగ్గరికి తీసుకొచ్చాను. అయ్యగారండి, నా కుటుంబంలో మగ పిల్లలు లేరండి, నా చిన్న కూతురు ప్రెగ్నెంట్గా ఉందండి, నా చిన్న కూతురు కొడుకు కావాలండి అన్నానండి. ఇదిగమ్మా తీసుకొని నోట్లో తైలం పోసారండి. తైలం పోస్తే నీ కొడుకు పుడతాడమ్మా అన్నారు. 7వ నెల వచ్చాక ఉమ్మనీరు లీక్ అయింది. లీక్ అయితే కడుపులో కేజీ పిల్లోడే ఉండాడు అన్నారు. పిల్లోడు అబార్షన్ చేసి తీసేయాలంటున్నారు. అప్పుడు ఇసాకయ్య గారు తైలం గ్లాసులో కలిపి పోసాక ఉమ్మనీరు ఆగింది. 15 రోజుల పాటు ఆ తైలాన్ని పోతూనే ఉండా ఉమ్మనీరు ఆఫ్ చేశారు. అర కేజీ పెరిగాడు పిల్లోడు. అప్పటికి కేజీన్నర పిల్లోడు పెరిగాక 3 నెలలు ఉన్నామండి హాస్పిటల్లో. 15 రోజుల తర్వాత డెలివరీ అయింది. 20 అక్కడ నుండి 2 ఇక్కడ ప్రార్థనకు వచ్చానండి. ప్రార్థనకు వచ్చి, అయ్యగారండి మీరు చెప్పినట్టే నాకు మనవడైతే పుట్టాడండి, కానీ బాక్స్లో ఉండాడు అయ్యగారు అన్నాను. అంటే బాక్స్లో నుండి ఇచ్చేస్తారు పోమ్మా అన్నారు. అన్న తెల్లారి నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి కౌన్సిలింగ్కి వెళ్ళా. డాక్టర్ గారు ఏమన్నారంటే, అమ్మ బాక్స్లో ఉంచకూడదు పాముని, తీసేసుకోవాలని తెల్లారిపడి చెప్పారు. యేసయ్య నామానికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.